ఒకప్పుడు తెలుగులో టాప్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది Pooja Hegde. కానీ గత కొన్నేళ్లలో ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం తెలుగులో ఆమె ఏ సినిమా చేయట్లేదు. త్వరలో ఓ తెలుగు చిత్రం చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈలోపు తన తమిళ సినిమా రెట్రో ప్రమోషన్ల కోసం హైదరాబాద్లో అడుగుపెట్టిన పూజ తెలుగు మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తోంది. అందులో ఒక ఇంటర్వ్యూలో ఫిలిం సెలబ్రిటీల సోషల్ మీడియా ఫాలోయింగ్ గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశం అయ్యాయి. Instagram, Twitter ఫాలోవర్ల సంఖ్య చూసుకుని విర్రవీగితే లాభం లేదని ఆమె స్పష్టం చేసింది. తనకు ఇన్స్టాలో ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు మిలియన్ ఫాలోవర్ల దాకా ఉన్నారని, అంటే తన కోసం ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు మిలియన్ టికెట్లు తెగుతాయని అర్థం కాదని ఆమె వ్యాఖ్యానించింది. సోషల్ మీడియా, వాస్తవ ప్రపంచం వేరు అని, ఇక్కడ ఫాలోయింగ్ చూసుకుని పొంగిపోవాల్సిన అవసరం లేదని పూజా చెప్పింది. యాభై లక్షల ఫాలోవర్లు ఉన్న ఒక స్టార్కు అంతకంటే ఎక్కువ మందిని ఆకర్షించగలరని, అది అసలైన ఫాలోయింగ్ అని పూజా పేర్కొంది. సోషల్ మీడియాలో ఎన్నో బాట్స్ అకౌంట్స్ ఉంటాయని, వాళ్ల ఫోటోలు ఉండవని, కాబట్టి మిలియన్లలో ఉన్న ఫాలోవర్లను చూసుకుని మురిసిపోవాల్సిన అవసరం లేదని పూజా స్పష్టం చేసింది. తన వరకు తిరుమలకో మరో చోటికో వెళ్ళినప్పుడు అభిమానులతో మాట్లాడతానని, అది తనకెంతో ముఖ్యమని ఆమె అంది. సోషల్ మీడియాకు వాస్తవ ప్రపంచానికి తేడా తనకు తెలుసని ఆమె పేర్కొంది. మన పని మనం కరెక్ట్గా చేసి రియల్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం చాలా అవసరమని పూజా వ్యాఖ్యానించింది. కొన్నేళ్లుగా సరైన విజయాలు లేని Pooja Hegde రెట్రో మీద భారీ ఆశలే పెట్టుకుంది. ఇందులో ఆమె ట్రెడిషనల్ రోల్ చేసింది. Karthik Subbaraj డైరెక్ట్ చేసిన ఈ చిత్రం తమిళ్, తెలుగు భాషల్లో మే ఒకటిన ఒకేసారి విడుదల కానుంది. అదే రోజు నాని సినిమా హిట్ మైనస్ మూడు పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది.